Maganti Gopinath చనిపోయే వరకు మాగంటి గోపీనాథ్ అంటే అందరికీ రెస్పెక్ట్.
హ్మ్. హ్మ్.
ఆయన అట్టాగే బతికాడు.
హ్మ్.
మేము ఎప్పుడూ బయటికి రాలేదు.
హ్మ్.
నేను ఎడ్యుకేటెడ్, మంచి చెడు అన్నీ, నేను ఎప్పుడూ బయటికి రాలేదు, అట్లా ఉన్నాను.
షకీల్ ఇక్కడ.
హ్మ్.
అతను చచ్చిపోవటం, వాళ్ళు చచ్చిపోవటం కాదు, చావే ఒక మిస్టరీ చేశారు.
హ్మ్. హ్మ్. ఏం జరిగింది చెప్పండి.
ఇదంతా మరి ktr గారి వల్లే జరిగిందని నేను జవాబు అయినా చెప్పాలి నాకు.
హ్మ్.
ఎందుకంటే ఒక హాస్పిటల్లో ఉన్నాడు, చచ్చిపోయాడని కొంతమంది అంటున్నారు, చూడనివ్వట్లా, తల్లి పంపించలేదు.
హ్మ్. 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 మిమ్మల్ని పంపించలేదా హాస్పిటల్‌లో ఉన్నప్పుడు?
స్టాండర్డ్గా ఆ తల్లి అన్న వదిన రాకూడదు
హ్మ్. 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 హ్మ్.
లోపలికి, ఎక్కడికి అసలు ఆ ప్రెమిసెస్కి రాకూడదని, ఏది ఐయూసీ ప్రెమిసెస్కి
అన్న ఏమనిపిస్తలేదు అన్న, కొంచెం వెనక తీసుకోనా, లోగో వస్తలేదు నువ్వు తీస్తున్నావు అని.
హ్మ్. హ్మ్.
రాకూడదు.
హ్మ్.
వస్తే ఏమవుద్ది తల్లి వస్తే.
హ్మ్.
తర్వాత అక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఏమి ట్రీట్మెంట్ జరుగుతుందో వాళ్ళకి చెప్పొద్దు.
హ్మ్.
అసలు జబ్బు చేసిందే నాకు తెలియకుండా హాస్పిటల్కి తీసుకెళ్ళిందే నాకు తెలియదు.
హ్మ్.
ఎవరో ఆ హాస్పిటల్ తెలిసిన ఆయన ఫోన్ చేసి మీ బాబు వచ్చేసాడు అని పెద్ద బాబుకి ఏంటి గోపి ఇక్కడ ఉంటే ఏంటంటే వెళ్తే
ఇది వస్తుందా?
హ్మ్.
రానివ్వరే.
హ్మ్. అలాగే ఇప్పుడు కూడా వాళ్ళ కొడుకుని గాని, మీరు ఎందుకు చనిపోయినప్పుడు ఎందుకు రాలేదని చెప్పి అయితే అడుగుతున్నారు. భార్య ఎందుకు రాలేదు? కొడుకు ఎందుకు రాలేదు? గోపినాథ్ గారు చనిపోయినప్పుడు ఏ కారణం చేత వాళ్ళు రాలేదని?
వాళ్ళు ఏ కారణం చేత రాలేదు మరి ఈ ఊర్లో ఉన్నదా నన్నే.
హ్మ్. అంటే ఇప్పుడు వాళ్ళ అబ్బాయి చెప్తున్నాడు బెదిరించారు మమ్మల్ని అని చెప్తున్నారు.
కానీ చనిపోయేటప్పుడు కాదయ్యా, చనిపోయేటప్పుడు
వాళ్ళ అబ్బాయి అంటున్నారండి బెదిరించారు మమ్మల్ని, ఆ బెదిరింపుల వల్ల నేను రాలేదు, నేను యూఎస్‌లో ఉన్నాను అంటున్నారు.
కావచ్చు, అయిపోయి యూఎస్లోనే ఉన్నాడు కావచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను ఇంట్లో ఇక్కడ పిల్లడు ఇక్కడ అక్కడ ఉండంగానే ఇంకా చనిపోయాడో లేదో తెలియదు, వెంటిలేటర్లో ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఒక్కసారి చూస్తానంటేనే నన్ను కన్న తల్లిని, ఆడికి 63 ఏళ్ళు, నాకు 92 ఏళ్ళు.
హ్మ్. హ్మ్.
ఏమ్మా చివరి దశలో ఇటువంటి బాధ వచ్చింది ఏంటి, పిల్లని చూస్తానంటే చూడలేకుండా చేసి 3 రోజులు మరి వెంటిలేటర్లో అట్టు పెట్టారు.
హ్మ్.
నాకేంటి డాక్టర్స్ రావచ్చమ్మా రావచ్చమ్మా అంటే నాకు తెలియదు కదా, ఆశ అనమాట, వస్తాను అక్కడే పడి ఉన్నాం.
హ్మ్.
ఈ ktr గారు ఒకసారి వచ్చారు.
హ్మ్.
వచ్చినప్పుడు అయ్యా నన్ను ఇటు రానివ్వట్లేదు కొంచెం చెప్పాయా అంటే గమ్మని తలుపు మూసుకుని వెళ్ళిపోయాడు. కానీ అయ్యో వస్తాను చూస్తాను ఏంటమ్మా అని మాట కూడా అడగల. ఆయన వచ్చాడు, వచ్చి ఆమెతో మాట్లాడాడు పైకి వెళ్ళి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు వేరే రూమ్లో ఉన్నారు, ఆయన మాట్లాడి అక్కడ పరిగెత్తారు.
హ్మ్.
ఏంటంటే లిఫ్ట్లో ktr ఉన్నారు, మేము కూడా ఆ లిఫ్ట్లో ఉంటాను. అయ్యో ఏం చెప్తాను కొంచెం చూడనిస్తాడేమోనని ఆశమ్మ, ఏం చేయరు కన్న తల్లిని కాక ఆశతో పరిగెడితే ఆగమ్మ లోపలికి వెళ్ళి వస్తాను, లోపలికి వెళ్ళి ఇంకో దారి నుంచి వెళ్ళిపోయి ఇంకో దారి నుంచి వెళ్తున్నాడని అసలు విషయం చెబుదామని గబగబా పరిగెత్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
పడ్డే పడదాను ఈ వయసులో పరిగెత్తే గమనం తలుపు మూసేసుకున్నాడు, వెళ్ళిపోయి.
హ్మ్. హ్మ్.
అయ్యో ఒక్క మాట అయ్యా, ఒక్క మాట అయ్యా బాబు, ఒక్క మాట అయ్యా
హ్మ్.
వచ్చారు. మరి ఆయన వచ్చే వరకు ఈ చనిపోయిన బాడీని ఎందుకు ఎట్టు పెట్టారా అన్నది ఆయనకే తెలియాలి. ఆయన వచ్చిన తర్వాత ఎందుకు డిక్లేర్ చేశారా అని ఆయనకి తెలియాలి, నాకు తెలియదు కదా.
హ్మ్.
ఈ ktr సమాధానం చెప్పాల్సిన విషయం.